Hi all, welcome to PRAjASMEDIA. ఇవాళ Agnipariksha చూసారా? Bigg Boss Telugu nine Agnipariksha mostly ముగియడానికి అయితే వస్తుంది. సరే, ఇంకా ఉంటాయేమో ఎపిసోడ్స్, చూద్దాము. అయితే ఇప్పటికే ఆరుగురు ఫైనల్ రౌండ్ చేరుకున్నారు. ఇంకొంతమందిని, ఇంకో తొమ్మిది మందిని సెలెక్ట్ చేసే పనిలో ఉన్నారు పదహారు మంది నుంచి. దీనికోసం డేర్ అనే డేర్ ఆర్ డై ఈ రెండు ఒక టెస్ట్ నిర్వహిస్తున్నారు. దీనిలో ఇవాళ నాకు చూసినంత వరకు Navadeep అయితే అస్సలు నచ్చలేదు. ఏదో ఆకాశం నుంచి ఊడిపడ్డాడా, అంతరిక్షం నుంచి ఊడిపడ్డాడా నాకైతే అర్థం కాలేదు. కానీ ఒక అమ్మాయిని అయితే ఘోరంగా అవమానించాడు, అందులో నో డౌట్. అది ఏంటి అనేది అప్పుడు ఆ టైం వచ్చినప్పుడు చూద్దాం. అండ్ ఆల్సో ఫౌల్ గేమ్ కూడా గుర్తించలేకపోయారు, బిగ్‌బాస్ గుర్తించలేకపోయాడు, అండ్ జ్యూరీ మెంబర్స్ గుర్తించలేకపోయారు, అండ్ ఆల్సో యాంకర్ కూడా గుర్తించలేదు. మరి అదంత దారుణం ఏంటో నాకైతే అర్థం కాలేదు. సరే, అసలు ఏం జరిగింది ఏంటి ఇవాళ అని చెప్పేసి చూద్దాము. ఫస్ట్ Agnipariksha స్టార్ట్ అవ్వగానే దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చెప్పారు. ఆ తర్వాత ఫస్ట్ గోల్డెన్ చైర్ ఎవరి దక్కుతుంది ఏంటి చెప్పారు. ఫస్ట్ డేర్ వచ్చేసి హరిత హరీష్ సాయి కృష్ణుల మధ్య జరిగింది. వీళ్ళిద్దరికి ఏంటంటే ఆ పిలిచారు. పిలిచి అసలు ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మీ కంపోనెంట్ని మీరే ఎంచుకోండి అంటున్నారా, మళ్ళీ వీళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు. మరి ఎంచుకోండి అనడం ఎందుకో నాకైతే అర్థం కాలేదు. సరే, హరి హరీష్ అండ్ సాయి కృష్ణ మధ్య ఈ డేర్ జరిగింది. డేర్ ఏంటంటే ఒక రేజర్ తీసుకొనేసి బాడీలో అంటే హెయిర్ కానీ ఒక పార్ట్ ఆఫ్ హెయిర్ కానీ అలా తీసేయాలి. తీసేసి మళ్ళీ హౌస్లోకి వెళ్ళిపోయి హౌస్ నుంచి బయటకు వచ్చే వరకు కూడా అలాగే ఉండాలని చెప్పారు. దీనికి ఇద్దరు ఓకే అన్నారు. కానీ హరీష్ అయితే దాన్ని అందుకోవడంలో ఒక స్టెప్ ముందున్నాడు. టక్కున అందుకొని తను వెంటనే హెయిర్ని ఒక పక్క తీసేసాడు. నిజంగా అతనైతే ఓ దూకుడు మీద ఉన్నాడు. సరే, ఆయన ఆయన జ్యూరీ మెంబర్స్ ఏం అడిగారంటే, మరి మీ వైఫ్ ఎలా ఫీల్ అవుతారు ఏంటి అని అంటే, నా వైఫ్ నాలో సగం, ఈ హెయిర్ ఉన్నదేమో తను, హెయిర్ లేనిదేమో నేను. ఇంట్రెస్టింగ్ సమాధానం చెప్పాడు అతను, వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. నెక్స్ట్ వచ్చేసి Srimukhi డేర్ ఇవ్వడానికి రెడీ అయిపోయింది. ఊర్మిళాను శ్రీజ దమ్మును పిలిచింది. ఇంకా డేర్ ఏంటంటే I'm I'm a loser అనేసి నుదుటి పైన టాటూ వేయించుకోవాలి. అసలు ఇది వింటే కొంచెం బ్రెయిన్ పెడితే ఎవరికైనా అర్థమైపోద్ది. ఎందుకంటే నుదుటిపై టాటూలు ఏంటి, ఎవరేస్తారు, కొంచెం కూడా ఆమె ఆలోచించలేదు ఊర్మిళ.
అసలే మిస్ తెలంగాణ మళ్ళీ నేను ఎక్కడ ఇదైపోతాను అనుకుందో, లేకపోతే నేను మిస్ లూజర్, నేను లూజర్ నేను కాదు అని చెప్పేసింది. చెప్పేసి నేను ఇది చేయను అని చెప్పేసింది. కానీ ఆ శ్రీజ మాత్రం దేనికైనా రెడీ అని చెప్పింది. ఇక్కడ రాసుకోవడానికైనా రెడీ, దాని పర్యవసానాలు ఫేస్ చేయడానికి కూడా నేను రెడీ, నాకు అదో బిగ్ బాస్కి మెమరీ లాగా ఉండిపోతుంది అని చెప్పింది. సరే శ్రీజకి పాపం ఎందుకో మళ్ళీ వాళ్ళు మనసు మార్చుకున్నారో ఏమో కానీ అప్పుడు అసలు వాస్తవానికి వాళ్ళు నుదుటి పైన ఏమి ఎవరు వేయాలనుకోరు, అలాగే వాళ్ళు కూడా ఇక్కడ చేతి పైన వేస్తాము అండ్ ఆల్సో లూజర్ అని కాదు, I love big boss అని వేస్తాం అని చెప్పేసి వేశారు. శ్రీజ వెళ్ళేసి గోల్డెన్ చైర్ దక్కించుకుంది, వెళ్ళిపోయింది. నెక్స్ట్ వచ్చేసి Abhijith వచ్చాడు. Abhijith వచ్చేసి పవన్ని పిలిచాడు. సోల్జర్ బాయ్ పవన్ కమ్మ అన్నాడు. సరే సోల్జర్ బాయ్ వచ్చాడు, నువ్వే సెలెక్ట్ చేసుకో నీ కంపోనెంట్ని. Abhijith మాత్రం ఒక్కడు చాలా క్లియర్గా కరెక్ట్గా ఉన్నాడు. ఎందుకంటే కంపోనెంట్ని పిలుచుకోమన్నాడు, మళ్ళీ చేంజ్ చేయలేదు. మిగిలిన వాళ్ళు అలా కాదు, కంపోనెంట్ని పిలుచుకోమంటున్నారు, చేంజ్ చేస్తున్నారు. అలా సరే Abhijith చెప్తే పవన్ వచ్చేసి అబుని ఎంచుకున్నాడు. అంతేనా, ఒక్క నిమిషం. అబుని ఎంచుకున్నాడు, అబు వచ్చాడు. అబు వచ్చిన తర్వాత ఇద్దరు అసలు ఇప్పుడు ఏం జరగబోతుంది, నువ్వు ఫుడ్ బిగ్ బాస్ హౌస్ లో ఫుడ్ బాగుంటది, ఫుడ్ కోసం వెళ్తా అని చెప్పేసి అన్నావు కదా, సో ఇప్పుడు ఏం అని చెప్పేసి నీకు ఒక హింట్ అయితే అభి ఇచ్చేసాడు. ఇప్పుడు ఏం డేర్ ఇవ్వబోతున్నామో చెప్పమంటే అబు ఏమో ఏదో వెయిట్ లిఫ్టింగ్ అనేసాడు, ఇతను మాత్రం ఫుడ్ సంబంధించిందని చెప్పాడు కదా ఆల్రెడీ. మైండ్ బ్రెయిన్ షార్ప్ చాలా షార్ప్ గానే ఉన్నట్టుంది. వెంటనే ఫుడ్ సంబంధించిందని చెప్పాడు. ఫుడ్ వచ్చింది, కూర్చోబెట్టారు ఇద్దరిని. టెన్ మినిట్స్ లో ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళకి, ఎక్కువ తినడం కాదు, ఎవరైతే వన్ కేజీ వెయిట్ గెయిన్ అవుతారో టెన్ మినిట్స్లో వాళ్ళకి ఈ రౌండ్ విన్ అని చెప్పారు. ఇద్దరు వెయిట్ చెక్ చేశారు, పవన్ అండ్ అబూది. చాలా కూల్గా పవన్ అయితే కంపోజ్డ్గా కానిచ్చేసాడు. వాటర్ తాగుతూ మంచిగా చక్కగా చేసి వన్ కిలో వెయిట్ పవన్ పెరిగాడు. అబు వచ్చేసి సెవెన్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగాడు. సో పవన్ ఆటోమేటిక్గా విన్ అయిపోయాడు. నెక్స్ట్ వచ్చేసి బిందు బిందు వంతు వచ్చింది. ఆమె అలేఖ్య మాసని పిలిచింది. పిలిచేసి ఆమె క్లాస్ అని చెప్పింది కదా, నువ్వు క్లాస్ అని చెప్పావు కదా, సామాన్యులంతా మాస్ అని చెప్పావు కదా, సో నేను ఇప్పుడు క్లాస్ డేర్ ఇస్తున్నా అని చెప్పేసి చెప్పింది. సరే అమ్మాయిలు ఈ క్లాస్ డేర్కి ఎవరు వస్తారో మీరే ఎంచుకోండి అని చెప్పేసి చెప్పింది. దానికి డాలియా ప్రియా ఇద్దరు వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళకి బెలూన్స్ పగలగొట్టేది. ఫస్ట్ ఒక రౌండే అనుకున్నాము, ఒక రౌండ్ పగలగొట్టేస్తే అయిపోతుంది, లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయకూడదు, లైట్ రైట్ హ్యాండ్ తోటే ఇద్దరు యూజ్ చేయాలని చెప్పారు.
శ్రీజ వచ్చే సారీ డాలియా వచ్చేసి కొంచెం శ్రీ ఆమెతో పోలిస్తే, ప్రియాతో పోలిస్తే కొంచెం హైట్ కూడా తక్కువే ఉంది, పర్సనాలిటీ వైజ్ కూడా తక్కువే ఉండడంతో ప్రియా ఫస్ట్ ఈజీగా కొట్టేసింది. నెక్స్ట్ సెకండ్ రౌండ్ కష్టపడి ఆడింది, డాలియా గెలిచింది. మూడో రౌండ్లో మాత్రం ఫౌల్ జరిగింది. అక్కడే ఈమె ప్రియా వచ్చేసి సెకండ్ హ్యాండ్ యూజ్ చేసింది. మేబీ అది అనుకొని చేసిందో అనుకోకుండా చేసిందో, ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఎలాగైనా గెలవాలి, ఆటోమేటిక్గా చెయ్యి వచ్చేసి ఉంటుంది. కానీ దాన్ని గమనించకపోవడం జ్యూరీస్ అండ్ యాంకర్ తప్పు, లేకపోతే బిగ్ బాస్ తప్పు. ఎవరో ఒకళ్ళు గమనించాలి కదా, అది ఫౌల్ గేమ్ కదా. కానీ ఇచ్చేసారు. అయితే మోస్ట్లీ దాన్ని కవర్ చేయడానికి చూపించినట్టుగా అనిపించింది, కానీ మనకి ఎపిసోడ్ చూస్తే చాలా క్లియర్గా తెలిసిపోతుంది. సో ప్రియా వెళ్ళిపోయి గోల్డెన్ చైర్లో కూర్చుంది. ఇంకా నెక్స్ట్ వచ్చింది మాత్రం షాకిబ్ అని కల్కి వచ్చారు. వీళ్ళిద్దరికి Srimukhi ఇచ్చింది డేర్. అదేంటంటే ఒకరికి కాల్ చేసి డబ్బు ఎక్కువ వేయించుకోవాలి, ఫస్ట్ ఒకరు మీలో ఒకరు బయటికి వెళ్ళిపోండి స్టూడియో నుంచి అని చెప్తే షాకిబ్ నేను వెళ్ళిపోతా షాకిబ్ నేను వెళ్ళిపోతానని చెప్పాడు. అబ్బాయి వెళ్ళిపోయి బయట ఉన్నాడు. ఆ టైంలో కల్కికి క్లియర్గా ఇదేంటి టాస్క్ ఏంటి డేర్ ఏంటి అని చెప్పేసి క్లియర్గా వివరించింది. ఎంత డబ్బు ఎక్కువ ఉంటే వాళ్ళు గెలిచినట్లు అని చెప్పింది. ఆ అమ్మాయి కూడా ఇంటెలిజెంట్ క్యాచ్ చేసింది. క్యాచ్ చేసి నైంటీ థౌజండ్ అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్పింది. వన్ ల్యాక్ అయితే మరి అకౌంట్లో అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ కావు కదా, సో నైంటీ థౌజండ్ అని చెప్పింది. ఇమీడియట్లీ వేయించాలని చెప్పింది. మేబీ ముందే వాళ్ళు ఒక మాట చెప్పేసుకొని ఉండొచ్చు కూడా, ఏదైనా రావచ్చు అని చెప్పేసి దానికి కొంచెం సిద్ధంగా ఉండమని వాళ్ళ వాళ్ళని అలర్ట్ చేసైనా ఉండొచ్చు. నెక్స్ట్ అబ్బి పిలిచారు, ఆ అబ్బాయి షాకిబ్ని పిలిచారు. ఈ అమ్మాయి అయితే నైంటీ థౌజండ్ ఏమని చెప్పింది. ఇప్పుడు అంత లేవంటే ఎవరినో ఒకళ్ళని అడిగి వెయ్యి అని చెప్పింది. ఫస్ట్ టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే రాలేదు. సో అమ్మాయిని అక్కడ కూర్చోబెట్టేసి షాకిబ్ని పిలిచారు. షాకిబ్కి అంత క్లియర్గా అయితే వివరించలేదు. డబ్బులు అడగాలి, ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళే అన్నట్టుగా చెప్పారు. అసలు నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, నీకు స్తోమత ఉండొచ్చు, బోల్డ్ అంత మంది ఒక మంచి సౌండ్ పార్టీ ఫ్రెండ్స్ ఉండొచ్చు, వాళ్ళు తక్కువనే నీకు కావాలంటే వాళ్ళు తొంభై వేలు ఏంటి లక్ష కాకపోతే రెండు లక్షలు వేయొచ్చు. కానీ అందరికీ అలా ఉండాలనే ఉంది. షాకిబ్కి అలా ఉండాలని ఏముంది? ఫోన్ చేయగానే ఫోన్ చేయగానే ఓ లక్ష రూపాయలు కొట్టే ఫ్రెండ్స్ ఉండాలని ఏముంది? అసలు ఆ ఫ్రెండ్స్ దగ్గర ఇతనికి ఉన్న ఫ్రెండ్ సర్కిల్లో అంత సౌండ్ పార్టీస్ ఉండాలని ఏముంది అని నాకు అసలు ఆ టాస్కే నచ్చలేదు. కానీ సరే ఈ అబ్బాయి ఫస్ట్ కొంచెం అర్థం కాలేదేమో, మేబీ టెన్ థౌజండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. టెన్ థౌజండ్ ఇమ్మీడియట్లీ ఆ పిల్లోడి అకౌంట్లో పడ్డాయి. కానీ ఈ అమ్మాయి అకౌంట్లో పట్టడానికి కొంచెం లేట్ అయింది. బట్ ఒకసారి ఫిఫ్టీ ఒకసారి ఫార్టీ నైంటీ థౌజండ్ అయితే పడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి షాకిబ్కి రెండో ఛాన్స్ అయితే ఇచ్చారు. రెండో ఛాన్స్లో మాత్రం అబ్బాయి వాళ్ళ వాళ్ళ సిస్టర్కి ఫోన్ చేసి ఎంత ఉంటే అంత నాకు ఇమీడియట్లీ కావాలి పంపించమంటే ఇమీడియట్లీ ఓ ఫిఫ్టీ థౌజండ్ అయితే పంపించారు. కానీ షాకిబ్కి ఈమెతో కంపేర్ చేస్తే థర్టీ థౌజండ్ తక్కువ ఉన్నాయి కాబట్టి సో షాకిబ్ నెక్స్ట్ రౌండ్ పంపించ పంపిస్తున్నారు. ఈ అమ్మాయి మాత్రం గోల్డెన్ చైరే పంపించేశారు. మీరు ఇప్పుడు చెప్పండి, మీకు కరెక్ట్గా అనిపించిందా ఈ లాస్ట్ది వచ్చేసి? నేను మీకు చెప్పడం మర్చిపోయింది Navadeep గారు, Navadeep గురించి. శ్రీజ ఎవరైనా ఎవరికైనా అబ్బాయి షాకిబ్ ఇది జరిగిన తర్వాత నాకు కొంచెం అన్ఫేర్ అనిపించింది అని చెప్పాడు. సరే అన్ఫేర్ ఏమనిపించింది మీకు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అన్ఫేర్ అనిపించిందా అని Srimukhi అడిగింది. Srimukhi అడిగితే శ్రీజ దమ్ము మాత్రం చెయ్యెత్తింది. ఎందుకు ఒక స్టాండ్ అయితే తీసుకుంది, రియల్లీ అప్రిషియేట్ చేయాలి అమ్మాయికి. అమ్మాయి వచ్చేసి ఇది అన్ఫేర్ అది అని చెప్పలేదు. Srimukhi అడిగితే ఎవరికైనా అనిపించిందా అంటే శ్రీజ దమ్ము అయితే చెయ్యెత్తింది. దానికి సరే వచ్చేయన్నారు. వచ్చేయనేసి ఎందుకు అనేసి అడిగి అసలు కనీసం ఆమె ఆన్సర్ కూడా చెప్పకముందే Navadeep అయితే ఇష్టం వచ్చాడు క్లాస్ పీకాడు. ఊరు నుంచి వచ్చిందని ఊరు నుంచి వచ్చినట్టుగా ఉండు, అలా ఉండు, ఇలా ఉండు, ఎక్కువ చేయకు, అతి చేయకు, నీకే నష్టం అన్నట్టుగా చెప్పేసి ముందు వెళ్ళిపోయి కూర్చో, ఇంకోసారి మాట్లాడదు. నాకు ఇదంతా ఎంత చెత్తగా ఎంత వరస్ట్గా అనిపించిందంటే, కరెక్టే అది మీరే పిలిచారు కదా స్టాండ్ తీసుకోమని, ఏంటో చెప్పమని, మీకు ఏం అన్ఫేర్ అనిపించిందో చెప్పమని పిలిచారు కదా, మరి అమ్మాయి వచ్చి చెప్తున్నప్పుడు వినాలి కదా, వినకుండా ఇదేంటి ఇంత అయితే ఊరి నుంచి వచ్చావా ఏంది, నువ్వు అంతరిక్షం నుంచి ఊడిపడ్డావా, కరెక్ట్ కాదు కదా. Navadeep ఎంత జోవియల్గా ఉంటాడు, ఎంత సరదాగా ఉంటాడు, అలాంటి వ్యక్తి నోటి నుంచి ఇలాంటి మాటలు అయితే ఎక్స్పెక్ట్ చేయలే. Too worst and too worst. నాకైతే నచ్చలేదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా చెప్పండి. And please subscribe my channel.